రోజు నిజంగా ఈ ఇంత భారీ ఎత్తుగా ఈ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అని అంటే గొప్ప నాయకుడైనటువంటి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన ఫైట్ చేయడం వల్ల ఇంత భారీ ఎత్తున రావడం జరుగుతుంది. యాక్చువల్ గా డిపార్ట్మెంట్ లో ఏంటంటే కొన్ని రెస్ట్రిక్షన్స్, రూల్స్ అన్నవి ఉంటాయండి. సో యాజ్ ఎంప్లాయీస్ మేము వాటిని పాటించాల్సి ఉంటుంది. సో ఆ బేస్ చేసుకుని ఇంతసేపు సార్ చెప్పినట్టు, మేడం గారు చెప్పినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ 145 మాత్రమే శాంక్షన్ చేయగలిగాము. కానీ మీ సార్ ఇంకా అసలు ఎందుకు మా మత్స్యకారుల్ని ఇది చేస్తున్నారు, ఇబ్బంది పెట్టడానికి లేదు, వాళ్ళందరూ కూడా ఎఫెక్ట్ అయిన వాళ్ళు అని చెప్పేసి చాలా గట్టిగా మమ్మల్ని మాతో ఫైట్ చేసి ఇంకా ఇప్పించడం జరిగింది. అలాగే ఈ త్రూ అవుట్ the process ఇంకా ఆర్డీఓ మేడం గారు కానీ, మీ ఎంఆర్ఓ గారు కానీ, ఇంకా అందరూ మా మీద ఫైట్ చేసినట్టు ఫైట్ చేసి సాధించడం జరిగిందండి. మాకు కూడా యాక్చువల్గా మత్స్యకారులకి మేమంటే చేయకుండా ఏమీ ఉండము. So because of some restrictions మేము కట్టుబడి ఉండాల్సి వచ్చింది. కానీ.